నేను మీ Lakshmi Nirmala. ఇప్పుడు నేను మీకు భాగవతంలోని ధృవచరిత్ర చెబుతున్నాను. ప్రతి మనిషి తన జీవితంలో తప్పనిసరిగా ధ్రువుని వృత్తాంతం వినాలి. బ్రహ్మచే సృష్టించబడిన స్వయంభువ మనువు శతరూపలకు పుట్టినవాడే ఉత్తానపాదుడు. ఉత్తానపాదునికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య సునీతి, రెండవ భార్య సురుచి. సునీతి కుమారుడు ధ్రువుడు, సురుచి కుమారుడు ఉత్తముడు. రాజు సురుచికి లొంగినవాడు కావటం చేత మొదటి భార్య అయిన సునీతిని ఆదరించేవాడు కాదు. ఒకనాడు అతని అంతఃపురంలో ఉత్తానపాదుని తొడ మీద సురుచి కుమారుడైన ఉత్తముడు కూర్చొని ఉన్నాడు. పక్కన సురుచి కూడా ఉన్నది. తండ్రి తొడ మీద కూర్చోవాలనే ఉత్సాహ ఉత్సుకత కొడుక్కు సాధారణంగా ఉంటుంది. అప్పుడు సునీతి కొడుకైన ధ్రువుడు పరుగు పరుగున వచ్చాడు. అతనికి కూడా తండ్రి తొడ మీద కూర్చోవాలనే కోరిక కలిగింది. తండ్రికి తన కోరికను వ్యక్తం చేశాడు. కానీ తండ్రి తన తొడ మీదకి ఎక్కించుకోలేదు. అప్పుడు సురుచి, ఓ సవితి కొడుకా, నీవు నిజంగా అదృష్టవంతుడివైతే నా కడుపున పుట్టుండేవాడివి. ఆ అమ్మ కడుపున పుట్టినందుకు నీకు అదృష్టం లేదు అని పిల్లవాడిని కసురుకున్నది. సురుచికి లొంగినవాడు కావటం చేత ఉత్తానపాదుడు ఏమీ మాట్లాడకుండా ఊరుకున్నాడు. చిన్నపిల్లవాడైన ధ్రువునికి ఏదో కొంత అర్థమైంది, కొంత అర్థం కాలేదు. పిల్లవాడు ఏడుస్తూ సునీతి దగ్గరికి వెళ్ళాడు. అమ్మవాడిని ఎందుకు ఏడుస్తున్నావో అని అడిగింది. పిల్లవాడు చెప్పలేదు. అంతలో అంతఃపుర కాంతలు వచ్చి, అమ్మా, ఈరోజు సురుచి అనరాని మాటలన్నది. నీ కొడుకు తండ్రి దగ్గరికి వెళ్ళి ఆయన తొడ మీద కూర్చోవాలని అన్నాడు. నీకు భగవంతుని అనుగ్రహం లేదు, అందుకని నువ్వు సునీతి కడుపును పుట్టావు. నా కడుపును పుట్టి ఉంటే నీకు తండ్రి తొడ మీద కూర్చునే భాగ్యం కలిగేదని సురుచి అన్నదని చెలికెత్తెలు చెప్పారు. ఆ మాట విని సునీతి, బాబు, నీవు అలా ఏడవకూడదు. నిజంగా నీ తండ్రి తొడ ఎక్కి కూర్చోవాలని ఉంటే ఆ భగవంతుని పాదాలు పట్టుకోవాలి. నీవు అరణ్యమునకు వెళ్ళి శ్రీమన్నారాయణుని గురించి తపస్సు చేయి. ఆయన అనుగ్రహం ఉంటే నీ తండ్రి అంకసీమను చేరగలవు. తల్లి చెప్పిన మాట పిల్లవాడి తలకు బాగా ఎక్కింది. అమ్మా, అయితే ఇప్పుడే నేను బయలుదేరుతాను, ఆ నారాయణుని గురించి తపస్సు చేసి అనుగ్రహం పొందుతాను అని బయలుదేరాడు. తల్లి ప్రోత్సాహంతో ధ్రువుడు ఇంటిలో నుండి బయలుదేరుచుండగా లోక కళ్యాణం చేసే నారద మహాముని అక్కడికి వచ్చాడు. నారదుడు ధ్రువుని చూసి, నాయనా, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగాడు. అప్పుడు ధ్రువుడు, నేను అడవికి పోతున్నాను, విష్ణుమూర్తి గురించి తపస్సు చేస్తాను. అప్పుడు నారదుడు నవ్వి, నీకు తపస్సు దేనికి అని అడిగాడు. అప్పుడు ధ్రువుడు, ఆ నారాయణుడు నాకు కనబడితే పెద్ద పదవి కో కావాలని కోరతానన్నాడు. అప్పుడు నారదుడు, ఒకటి బాగా గుర్తుపెట్టుకో, నీకంటే పెద్దలు మేధావులు కనబడితే వారికి నమస్కరించు, నీతో సమానమైన వారు కనబడితే స్నేహం చేయి, నీకంటే తక్కువ వారు కనిపించితే వారు పైకి రావాలని భగవంతుని ప్రార్థించు అని ఆశీర్వదించి నీవు ఒక కొత్త చరిత్రను సృష్టిస్తావని పలికాడు.
యమునా నది ఒడ్డుకు వెళ్ళి అక్కడ మధువనం అనే పుణ్యమైన వనం ఉంది, అక్కడ కూర్చుని నారాయణ మంత్రం పఠిస్తూ తపస్సు చేయి అని ధ్రువునికి చెప్పాడు. ధ్రువునికి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, తపస్సు అంటే ఏంటో తెలియదు. అయినా నారదుడు చెప్పిన మార్గం అనుసరించి యమునా తీరం చేరి మధువనం ప్రవేశించి తపస్సు ప్రారంభించాడు. అతనికంతా స్వామి గురించే తాపత్రయం. అపారమైన తపస్సు చేశాడు. అప్పుడు విష్ణుమూర్తి లక్ష్మీ సమేతుడే ధ్రువునికి దర్శనమిచ్చాడు. ధ్రువుడు పొంగిపోయి స్తోత్రం చేశాడు. స్వామి, నీ కథలే వింటూ, నీ కథలు తలుచుకుంటూ, నీ భక్తుల సాంగత్యంతో నా జీవితం గడిచేలా చేయాలని ప్రార్థించాడు. అప్పుడు స్వామి, నీ తపస్సుకు మెచ్చాను, ఏ కోరిక లేని నీకు నేను ఒక పెద్ద పదవిని ఇస్తున్నాను. నీ మరణానంతరం వినువీధిలో నీవు ధ్రువమండలం అయి తిరుగుతూ ఉంటావు అని ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. అప్పుడు ధ్రువుడు, అయ్యో, ఇంత తపస్సు చేస్తే ఇదా నా ఫలితం, స్వామిని ఎక్కువసేపు చూడలేకపోయానని దుఃఖించాడు. స్వామి చెప్పిన ప్రకారం రాజ్యానికి తిరిగి వెళ్ళాడు. ధ్రువుడు రాజ్యానికి తిరిగి వస్తున్నాడని తెలిసి ఉత్తానపాదుడు సునీతి ఎదురు వెళ్ళి ఆహ్వానించారు. తర్వాత కొంతకాలానికి ధ్రువునికి పట్టాభిషేకం జరిగింది. ఆ తర్వాత శిశుకుమారుడు అనే ప్రజాపతి కుమార్తె అయిన భ్రమికి వివాహం చేసుకున్నాడు. తర్వాత వాయుదేవుని కుమార్తె అయిన ఇళను కూడా పెళ్లి చేసుకున్నాడు. తర్వాత చాలా సంవత్సరాలు రాజ్యపాలన చేసి వృద్ధుడైన తర్వాత కుమారునికి పట్టాభిషేకం చేసి బదరికావనం చేరాడు. అక్కడే భగవంతుని ప్రార్థిస్తూ పరమపదించాడు. ఆ తర్వాత ధ్రువమండలం చేరి స్వామిలో లీనమై మోక్షాన్ని పొందాడు. అమ్మ మాట విన్నందుకు నేను గొప్ప పదవిని భగవంతుని అనుగ్రహం కలిగాయని ధ్రువుని నమ్మకం. అటువంటి అద్భుతమైన ఈ ధ్రువ చరిత్రను విన్నవారికి శుభం కలగాలని ఆ నారాయణమూర్తిని ప్రార్థిస్తూ మీ Lakshmi Nirmala.